దూరంగా ఉండాలి.
ఆరో నెంబర్ కింది నక్షత్రారెడ్డి గారు, సాయిరామరెడ్డి గారు, పొడిచర్ల మార్కాపురం మండలం ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. ఆదికేశవరెడ్డి గిత్త left side, right side Ashwathama Reddy, రెండు గిత్తల పేర్లు ఆదికేశవరెడ్డి, అశ్వత్థామరెడ్డి గిత్తల నామకరణం. ఆహా కేవల కేక నక్షత్రారెడ్డి గారు బొడిచర్ల మార్కాపురం మండలం ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. దూరంగా ఉండాలన్నా అవతల దూరం ఉండాలి, అవతల దూరం ఉండాలి.
ఆహాహా! కేవో కేక ఆహా! చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి. మరి అవకాశం ఉండాలి. లైన్ బండ పూర్తిగా టచ్ అయిన వెంటనే కమిటీ వారు చేయొచ్చాలన్నా. త్రిండి నక్షత్రారెడ్డి గారు, ధ్రువ సాయిరామరెడ్డి గారు, బొడిచర్ల. ఆహాహాహా! లైన్ పూర్తిగా టచ్ కావాలి. లైన్ టచ్ అయినమ్మంటే చేయొత్తాలి కమిటీ వారు. ఓకే, మొదటి రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషములు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి మొదటి రౌండ్ లో ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నారు. మొదటి స్థానానికి మొదటి రౌండ్ లో ముప్పై సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. తిండి నక్షత్రారెడ్డి గారు, ధ్రువ సాయిరామరెడ్డి గారు, బొడిచర్ల వారి గిత్తలు ఆదికేశవరెడ్డి, అశ్వత్థామరెడ్డి గిత్తల పేర్లు ప్రదర్శనిస్తున్నాయి. ఈ భాగానికి సమయం ఇరవై నిమిషాలని క్రమశిక్షణ పాటించాలి. తోకలు టచ్ చేయరాదు, చేత దెబ్బరాదు, కర్ర తిప్పి కొట్టరాదు. ఆహా, కేవో కేక ఆహా, ఆహా. బసవా, ఆహా. పోరాటం చేయాలి. మొదటి బహుమతి అరవై ముప్పై ఒకటి. ఏ బహుమతి సాధిస్తాయో వేచి చూడాలి. ఆహాహా, కేవో కేక. రోడ్డుపై బైకులు ఎవరు రావద్దండి, సైడ్ వెళ్ళిపోవాలి. ఆహాహా, కేవో కేక. తిన్ని నక్షత్రారెడ్డి గారు, ధ్రువ సాయిరామరెడ్డి గారు, బొడిచర్ల మార్కాపురం మండలం ప్రకాశం జిల్లాల జత చివరి జతగా ప్రదర్శనిస్తున్నారు. దూరం ఉండాలి, వెనక ఉండేవారు దూరం ఉండాలి, తొక్కలు పట్టకుండా గమనించుకోవాలి. సైడ్ ఉండాలి.
అవును బ్రో, మార్చారు బ్రో లెఫ్ట్ సైడ్ గిత్త. అర్జున్ రెడ్డి గిత్త శివక్కని చెందింది కదండి, అందుకు ఈ గిత్తను మార్చారండి.
అశోక్ రెడ్డి అన్న హాయ్ అన్న.
బొడిచర్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో పిండి నక్షత్రారెడ్డి గారు, ధ్రువ సాయిరామరెడ్డి గారు, బొడిచర్ల మార్కాపురం మండలం ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. క్రమశిక్షణ పాటించాలి. చేత దెబ్బరాదు, కర్ర తిప్పి కొట్టరాదు, తోకలు టచ్ చేయరాదు. ఏవో కేక, అవకాశం ఉండాలి, అవకాశం ఉండాలి. బాబు ఆగాలి, వెనకావాలి మీరు. ఆహా, ఏమో కేక, లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి, అక్కడ గమనించుకోవాలి కమిటీ వారు. ఏదో కేక, నక్షత్రారెడ్డి గారు, ధ్రువ సాయిరామరెడ్డి గారు, బొడిచర్ల మార్కాపురం మండలం ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. లైన్ లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి, చేయాలి. లైన్ టచ్ చేయమంటే చేయాలండి. రెండవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పది సెకండ్ల వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. రెండవ స్థానానికి కూడా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. మూడవ స్థానానికి యాభై సెకండ్లు ముందంజలో ఉన్నారు. మూడవ స్థానానికి యాభై సెకండ్లు ముందంజలో ఉన్నారు. అలా కొత్తదండి సైడ్ లేకపోతే ప్రేక్షకులకు కొత్తదండి కాల్చున్నారు. మళ్ళా రేపులకు కానీ సైడ్ ప్రేక్షకులకు కానీ కొట్టరాదు. తెలియజేస్తున్నా ముందుగానే రేపులకు కొట్టద్దండి.
దూరంగా దూరంగా వెనుకబడాలి, దూరంగా. అబ్బో! ఆహాహాహా. కేక, ఆహా. కేక, ఆహాహాహా. త్రిండి నక్షత్రారెడ్డి గారు, ధ్రువ సాయిరామరెడ్డి గారు, బొడిచర్ల మార్కాపురం మండలం ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. ఆదికేశవరెడ్డి లెఫ్ట్ సైడ్ గిత్త, రైట్ సైడ్ అశ్వత్థామరెడ్డి. ఆహా! ఏవో కేక, ఆహా, ఆహా. పశువుల కేవలం మొదటి బహుమతి అరవై వేల రూపాయలు కొట్టారు. పోరాటం చేయాలి చివరి సెకండ్ వరకు కూడా, చివరి సెకండ్ వరకు పోరాటం చేస్తేనే విజయానికి సంకేతం.
అవునన్నా, కొత్త
ఎన్నో రౌండ్? మూడవ రౌండ్ అండి.
కొత్త ఎద్దన్నా, వీళ్ళ వీళ్ళ దగ్గర ఉన్నదన్నా ఈ గిత్త.
ఆహా! ఏవో కేక, ఆహా! త్రిండి నక్షత్రారెడ్డి గారు, ధ్రువ సాయిరామరెడ్డి గారు, బొడిచర్ల లైన్ పూర్తిగా టచ్ అయిన తర్వాత చేస్తారండి. అక్కడ చేస్తాను కమిటీ వారు, ఓకేనా? ఆహా! మూడవ రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మూడవ రౌండ్లో ఈ జత ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మెజార్టీ పెరిగింది మూడవ రౌండ్లో, మరి ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కింది నక్షత్రారెడ్డి గారు, ధ్రువ సాయిరామరెడ్డి గారు, బొడిచర్ల మార్కాపురం మండలం ప్రకాశం జిల్లా జత చివరి జతగా ప్రదర్శనిస్తున్నాయి. బయట దూరం ఉండాలన్నా. ఆహా! కేక!
క్రమశిక్షణ పాటించాలి. ఎవరు కూడా టచ్ చేయొద్దండి. టీం సభ్యులు ఏడు మంది చూసుకోవాలి, గమనించుకోవాలి కమిటీ వారు. ఆహా కేవో కేక ఆహా తల్లి నక్షత్రారెడ్డి గారు, భువ సాయిరామరెడ్డి గారు, బొడిచెర్ల మార్కాపురం మండలం ప్రకాశం జిల్లాల పెద్ద ప్రదర్శనిస్తున్నారు. ఆల్మోస్ట్ దూరంగా ఉండాలి. ఆహాహా! కేవో కేక ఆహా! ఈ రౌండ్లో రెండు వందల ముప్పై ఏడు అడుగులు లాగితే నాలుగవ బహుమతి కైవసం చేసుకోవచ్చు. మూడవ బహుమతి కైవసం చేసుకోవాలంటే అటు చివరికి వెళ్ళి తిరిగి మూడు వందల అరవై అడుగుల దూరాన్ని లాగాలి. దూరం ఉండాలి. పెళ్లి నక్షత్రారెడ్డి గారు దూరం ఉండాలి. వైఎస్ సాయిరామరెడ్డి గారు బొడిచెర్ల పెద్ద ప్రదర్శనిస్తున్నారు. దూరం ఉండాలి. ప్రస్తుతానికి నాలుగవ బహుమతి కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతి కైవసం చేసుకోవాలంటే అటు చివరికి వెళ్ళి తిరిగి మూడు వందల అరవై ఐదు అడుగుల దూరాన్ని లాగాలి. మీరు నాలుగో మూడో బహుమతి కైవసం చేసుకోవాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి. మూడు వందల అరవై ఐదు అడుగుల దూరాన్ని లాగాలి. ఐదు నిమిషములు నాలుగవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషంలో పూర్తి చేసుకున్నారు. రెండవ స్థానానికి యాభై ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి యాభై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఈ రౌండ్లో మూడు వందల అరవై ఐదు అడుగులు లాగితే మూడవ బహుమతి కైవసం చేసుకోవచ్చు. ఈ రౌండ్లో మూడు వందల అరవై ఐదు అడుగులు లాగితే ఆహా! దూరం ఉండాలి, దూరం ఉండాలి. సమయం నాలుగు నిమిషాలు. సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. మీరు అటు చివరికి వెళ్ళి తిరిగి అరవై ఐదు అడుగులు లాగితే రెండో బహుమతి, నూట నలభై మూడు అడుగులు లాగితే మొదటి బహుమతి కైవసం చేసుకోవచ్చు. తిమ్మి నక్షత్రారెడ్డి గారు, బొడిచర్ల, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా జత చివరి జతగా ప్రదర్శనిస్తున్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి అరవై ఐదు అడుగులు లాగితే రెండో బహుమతి కైవసం చేసుకోవచ్చు. ఆహా! దూరం ఉండాలి, దూరం ఉండాలి, దూరం ఉండాలి, దూరం వద్దు, దూరం వద్దు, దూరం వద్దు, దూరం ఉండాలి. అవకాశం ఉన్నవారు మీకు సమయం మూడు నిమిషాలు. సమయం మూడు నిమిషాలు. అన్న స్టేజ్ వద్ద వెహికల్స్ మరియు ఆ యొక్క కొట్లన్నీ కూడా ఖాళీ చేయాలి. దూరం ఉండాలి, అవకాశం ఉండాలి. ఏదో చేత దూరం ఉంచాలని ఆలోచన, కొంచెం దూరం ఉంచాలి. ఆపేయండి. లైన్ పూర్తిగా టచ్ కావాలి, లైన్ పూర్తిగా టచ్ కావాలి.
లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి. మీకు సమయం రెండు నిమిషాలు ఉన్నది. ఐదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ఈ రౌండ్ లో అరవై ఐదు అడుగులు లాగితే రెండవ బహుమతి, ఈ రౌండ్ లో నూట నలభై మూడు అడుగులు లాగితే మొదటి బహుమతి కైవసం చేసుకోవచ్చు. ప్రస్తుతానికి మూడవ బహుమతి కైవసం చేసుకున్నారు. ఈ రౌండ్ లో అరవై ఐదు అడుగులు లాగితే ఈ రౌండ్ లో అరవై ఐదు అడుగులు లాగితే ఈ రౌండ్ లో అరవై ఐదు అడుగులు లాగితే రెండో బహుమతి, నూట నలభై మూడు అడుగులు లాగితే మొదటి బహుమతి కైవసం చేసుకోవచ్చు. అరవై ఐదు అడుగులు లాగాలి, దూరం ఉండాలి. ఈ రౌండ్లో అరవై ఐదు అడుగులు లాగాలి. కర్ర ఒక్క నిమిషం ఆగదు. కర్ర బాబు, కర్ర బాబు, కర్ర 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 తీసుకురావాలి. ఈ రౌండ్లో అయ్యో అయ్యో అయ్యా అది కరెక్ట్ కాదు. ఏందయ్యా చెప్పేది? మేముండేది ఎందుకు? అరవై ఐదు అడుగులు పోవాలి. రెండో బహుమతి కైవసం చేసుకోవాలన్నా అరవై అడుగులు క్రమశిక్షణ పాటించాలి. అరవై ఐదు అడుగులు పోవాలి. ముప్పై సెకండ్లు, ముప్పై సెకండ్లు. ఈ రౌండ్లో అడుగులు పోవాలి. ఆహా! ఇరవై సెకండ్లు, అరవై ఐదు అడుగులు పోవాలి. పది సెకండ్లు. ఓకే ఓకేనా? అందులో ఏమయ్యా తిరుగుతున్న మూడో బహుమతి కైవసం చేసుకున్నాము. రావాలి, టేప్ తీసుకురావాలన్నా, టేపు టేప్ తీసుకురావాలి.
త్రిండి నక్షత్ర రెడ్డి గారు బొడిచర్ల మార్కాపురం మండలం ప్రకాశం జిల్లాల దాటిన దూరము రెండు వేల ఐదు వందల ముప్పై ఎనిమిది అడుగుల రెండు అంగుళాల లాగి ఈ జత మూడవ బహుమతి చేసుకున్నారు. మూడవ బహుమతి చేసుకున్నారు.
అయిపోయి బాబా ఇంకా కొట్టేది.